ఈ రోజు జిల్లా అధ్యక్షులు మరియు మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాస రెడ్డి గారి ఆదేశానుసారము పార్టీ లైన్ లో ఉండి పార్టీని మరియు ఎమ్మెల్యే గారిని విమర్శిస్తూ మాట్లాడడం అనేది సబబు కాదని నేను గారిని హెచ్చరిస్తా ఉన్నా నీకు ఏదైనా బాధ కలిగితే ఎమ్మెల్యే గారు ఉన్నారు జిల్లా అధ్యక్షులు ఉన్నారు వారితో ఇంకా ఇతర సీనియర్ నాయకులు ఉన్నారు వారితో నీకు కలిగినటువంటి బాధను షేర్ చేసుకోవాలి కానీ బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ నాకు అన్యాయం చేసింది ఇద్దరు ఎమ్మెల్యేలు నాకు లెటర్ ఇచ్చిండ్రు కార్పొరేషన్ చైర్మన్ నాకు లెటర్ ఇచ్చిండు లోకల్ ఎమ్మెల్యే నాకు లెటర్ ఇస్తలేడు అంటే ముప్పై ముప్పై ఐదు ఏళ్ళకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఉండి రెండు పర్యాయాలు కౌన్సిలర్గా నువ్వు పనిచేసి మళ్ళీ నీ సొంత ఆస్తులు కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పుడు నీకు పార్టీ గుర్తుకు రాలేదా నీ ఆస్తులు కాపాడుకోవడానికి నేషనల్ హైవే మీద నీకు ఉన్నటువంటి కాంప్లెక్స్ ఆస్తులు కాపాడుకోవడానికి శ్రీనివాస్ కాలనీలో ఉన్నటువంటి భూములు కాపాడుకోవడానికి శ్రీనివాస్ గౌడ్ నువ్వు పోలేదా తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర వహించినటువంటి నాయకుడు గోనెల శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ బాధితుల్లో ఒక బాధితుడు గోనెల శ్రీనివాస్ ఆయనతో పాటు చాలా మంది ఇంకా బాధితులు ఉన్నారు మహబూబ్ నగర్లో మరి దాదాపు ఇరవై ఒక్క సంవత్సరం నుంచి నేను జిల్లా కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ వివిధ పదవుల్లో హోదాల్లో వండుకుంటూ నేను ఆశించిన పదవి నాకు కూడా రాలేదు మరి నేను కూడా పార్టీ లైన్ తప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందా ఏంటన్నా మేము కూడా జైల్లో పాలైనాం శ్రీనివాస్ గౌడ్ బాధితులం శ్రీనివాస్ గౌడ్ ఇరవై ఏడు రోజులు నన్ను కూడా జైల్లో పెట్టిండు నువ్వు ఎడున్నావన్న గంజి ఆంజనేయులు గారు మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా ఏడున్నావు నువ్వు పార్టీని అర్ధాంతరంగా కష్టకాలంలో విడిచిపెట్టి వెళ్ళిపోయినావు కొందరి మాటలు విని నీ ఆస్తిని నీవు కాపాడుకోవడానికి పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయినావు నేను ఇంకా కాంగ్రెస్ పార్టీ అంటావు నీ ఇంటికి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు గంజాంజనే గారు నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ అభ్యర్థిని నాకు నీ సపోర్ట్ చేయమని అడగడానికి నీ ఇంటికి వస్తే నేను ఎన్పి వెంకటేష్ అన్న గారు ఇదే గోనెల శ్రీనివాస్ ఉన్నాడు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు సమక్షంలో నువ్వేమన్నావు అన్నా అవతల క్యాండిడేటు మా భూముల మీద పడ్డాడు మా భూములన్నీ ఆక్రమిస్తాడు మా భూములన్నీ గ్రీన్ బెల్ట్లోకి వేసిండు రోడ్ కటింగ్లో మా ఆస్తులు కట్ చేస్తున్నాడు నేను మీకు సపోర్ట్ చేయలేనన్నా నేను పోయి ఎన్నికల్లో తిరుగుతా అన్నా అని చెప్పి నీ ఇంటికి వస్తే మాకు చెప్పినాం ఐఎమ్ లైవ్ నేను లైవ్లో ఉన్నా నీ ఇంటికి వచ్చి ఛాయ తాగేది కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కింద పెట్టి పాండి మంచిది గంజాంజనే అన్న అని చెప్పి నీకు దండం పెట్టి మేము బయటకు వచ్చినాం నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతు కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఏడ పని చేసినావు అన్న నువ్వు మళ్ళీ గెలిచిన తర్వాత అయినా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి విశాలమైన హృదయంతో నిన్ను మత్స్యశాఖ పర్సనల్ ఇన్ఛార్జ్గా నియమిస్తే ఏనాడు కూడా అడ్డు చెప్పలే ఎందుకు ఇచ్చిరా గంజినేల అని అని చెప్పలే ఎవరికి కూడా సరే కొనసాగకు కాంగ్రెస్ పార్టీలో ఒక ముప్పై ఏళ్ళు చేసి తన ఆస్తులు కాపాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళినా కూడా నిన్ను ఎక్కడ కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇబ్బంది పెట్టలే కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టలే అయినా నిన్ను ముప్పై ఏళ్ళ కింద ఉన్నటువంటి సభ్యుడే అనుకొని కాంగ్రెస్ పార్టీ అక్కున చేర్చుకున్నది అలాంటి కాంగ్రెస్ పార్టీని నువ్వు ఈరోజు తిడుతూ ఉన్నవే కాంగ్రెస్ పార్టీ నాకు అన్యాయం చేసింది అన్యాయం చేస్తే రెండుసార్లు ఎట్లా కౌన్సిలర్ పోయినావు మూడోసారి టికెట్ ఇచ్చినాం మూడోసారి ఓడిపోయినావు మూడోసారి ఓడిపోయినావు ఓడిపోగానే నువ్వు బీఆర్ఎస్ పార్టీలకు నీ ఆస్తులు కాపాడుకోవడానికి పోయినావు రెండు వేల ఇరవైలా ఇరవై ఇరవై ఒకటి సమయంలో ఇరవైలో ఎలక్షన్ అయిపోయినాయి ఇరవై ఇరవై ఒకటిలో నువ్వు మీ అన్నదాములు అందరూ కలిసి టీఆర్ఎస్ పార్టీలో చేరి మరి నీకు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అన్యాయం చేసిందన్న ఇరవై నాలుగులో అధికారంలోకి రాగానే మళ్ళీ నీకు మత్స్యశాఖ పదవి నీకే వచ్చింది కదా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ నాయకుడన్నా ఏ కార్యకర్త అన్న నీకు అడ్డు చెప్పినా అరే సరే కష్టకాలంలో ఆయనకి ఇబ్బంది ఉండొచ్చు పోవచ్చు అని చెప్పే ఉద్దేశంతోనే గప్పుకున్నాం ఈరోజు నీవు యువకులు రావాలి ఇంకా ఉన్నంతకాలం పదవులు మీరే అనుభవించాలన్నా కొత్తోళ్ళకి రావద్దా యువకులకు రావద్దా పార్టీని పటిష్టత చేయొద్దా మీ మత్స్యశాఖను పటిష్టత చేయొద్దా మీ చెరువులను కాపాడొద్దా ఎవరికి ఇచ్చినమే మీ ముదిరా సామాజిక వర్గానికే ఇచ్చినాం కదా మీరు మతి స్థిమితం కోరిపోయి మేము ఏ పదవిలో ఉన్నామో జీవితకాలం అదే పదవిలో మేమే కొనసాగాలే ఏమన్నంటే ముప్పై ఏళ్ళు మేమున్నాం ముప్పై ఏళ్ళు మేమున్నాం మరి ముప్పై ఏళ్ళు ఎక్కడ ఎగడబోయినరు ఎలక్షన్ల ఎన్నికల్లోపల ఎగడబోయినరు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎక్కడ పోయినరు అప్పుడు గుర్తుకు రాలేదు అమ్ము కాంగ్రెస్ పార్టీని మేము నడిపించుకున్నాం మేము ఉన్నాము మరి ఇప్పుడు పార్టీ కష్టకాలంలో ఉంది అందరం మున్సిపాలిటీ పోతే ఎట్లయితుంది పార్టీని కాపాడుకునే బాధ్యత మాకు ఉందని మీకు లేదా నేను గారిని ఒకటే అడుగుతా ఉన్నా హెచ్చరిస్తా ఉన్నా పార్టీ లైన్ లో ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉండొచ్చు అధినాయకుడు ఉండొచ్చు కానీ ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన మీకు చర్యలు ఉంటాయి క్రమశిక్షణ చర్యలు ఉంటాయి ఖచ్చితంగా అవకాశం వస్తే పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయడానికి వెనకాడమని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు పాలమూరులో ఒక విచిత్ర సన్నివేశం కనిపిస్తుంది ఎందుకంటే ఎలక్షన్లో పది సంవత్సరాల్లో అక్రమ కేసులు అక్రమ నిర్బంధాలు పడి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి విలుదానిగా ఉండి కొట్లాడిన వాళ్లకు లేకపోతే పోరాటం చేసిన వాళ్లకు పగలొస్తే కూడా కొంతమంది ఓర్చుకోలేని పరిస్థితి తపరుస్తుంది ఎందుకంటే నేను నిన్న నిన్ననే గంజాంజయైన వ్యక్తి ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి మా ముజరాత్లకు మాజీ మంత్రి నరంజీనివాస్ రెడ్డి గారికి ఒక కొట్లాడి వచ్చినప్పుడు ఆయన ఒక ముజ్రాత్ బిడ్డ అయి ఉండి ఆయన మాట్లాడకుండా మా మీద రామకృష్ణ గారి మీద గోజ్జీన్ మీద పరమేష్ మీద ఇట్లా అంది పరమేశ్వర కృష్ణ మీద పన్నెండల మీద కేసు అయినప్పుడు ఆయన కృష్ణలో కూర్చొని మా కాపోతే కౌంటర్ ఇచ్చిండు శ్రీనివాస గౌడ వైపు నెలబడి అటువంటి వ్యక్తి ఆయన ఎలక్షన్లో కూడా లేడు ఆయన ఆయన ఇంటి దగ్గరికి మామూలు పోతే ఏమన్నాడు నేను నా ఆశలు కబ్జేస్తాడు అని భేదిస్తాడు ఆయన ఇక్కడ ఉన్నాను అని చెప్పి జడ్జల్లో పోయినాడు జడ్జల్లో ఎలక్షన్లు కలిసినాక అసలు నేను టీఆర్ కలిసిన తర్వాత కలిసింది ఉంది కానీ కాంగ్రెస్కి వచ్చింది లేని లేదు అయినా సరే ఎమ్మెల్యే ఎన్ఎం సింహరెడ్డి సార్ గారు మన ముజరాజులు ఎన్ వెంకటేశ్వర్ గారు చెప్పి పదవి ఇప్పించింది అప్పుడు యాక్చువల్ అప్పుడే కొనసాల్సిన రావాలి ఆయన మేము కౌంటర్ చేయాలి ఎందుకంటే మనం ముజరాజు గారు చెప్పినాం కానీ ఆయన కూడా సార్ కూడా సరే సీనియర్గా ఉండవుకో అదే భయపడిపోయినా అని చెప్పున్నాం కానీ ఈరోజు ఇచ్చిందాడే ఇక ప్రెస్ మీట్లో పెట్టి కాంగ్రెస్ పార్టీ నాకు అన్యాయం చేసింది అని కాంగ్రెస్ కార్యకర్త అంటాడు కాంగ్రెస్ కార్యకర్త కాదు కాంగ్రెస్ పార్టీ ఆగోలు ఉన్నప్పుడు నువ్వు వేడునావు ఇలా రాఘవేంద్రరావు కాంగ్రెస్ పార్టీ అని అరణ్ చేయడం నువ్వు వేడున్నావు ఒక వినోద్ కుమార్ లక్ష్మీనాథ్ ఒక ఎన్ వెంకటేశ్వర ఒక శ్రీరాజ్ కాదు మేము కొట్టాను కదా నువ్వు వేడువు మరి ఒక గుట్ట చూపిస్తుంది ఉపచారం చేస్తున్నావు నువ్వు శ్రీనివాస్ గౌడ్ కాపోయినా కానీ పార్టీ కాపోయిన కానీ ఒక్క వీడియో ఒక్క ఫోటో చూపిస్తాం నువ్వు అప్పటికెళ్ళి టీఆర్ మంచివే ఇప్పుడు టీఆర్ మంచివే నిన్న కూడా నీ పక్కల కూర టీఆర్ టీఆర్సీ అనే పక్కలో టీఆర్సీ టీఆర్ఎస్ అనుకొని ప్రెస్ మీట్ పెడుతున్నావు నీకు ఏడాబద్ధత ఉంది ఒక ముదురాకి ఇచ్చినప్పుడు నువ్వు సంతోషపడాలి ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యే ఎందుకంటావు నువ్వు ఎమ్మెల్యే గారు చేసినవి ఇట్లా అంటే ఎమ్మెల్యే గారు ముదురని పైకి దేవాలని ఆయన ఆలోచన చేస్తున్నాడు ఆయన చేసేడు నీకు ఏమైనా సమస్య ఉంటే ఉన్నాం కదా ఎన్నికలు సంధి ముదురుగా ఉన్నాడు మేము ఉన్నాము కులమైన మాట్లాడుకోవాలి ఏం అన్యాయం అని చెప్పేసి ఆయన వెళ్ళగలం నీకే ఉండాలి బదులు వరాల్సిన పని చేయలేడా వండికి రాత్రి పొగలు సారెంబు తిరిగి పని చేసినావు శ్రీనివాస్ గౌడ్ అడ్డానికి వాళ్ళ భార్యకు ట్రాన్స్ఫర్ ఇచ్చిండు ఎక్కడో కర్ణాటక చేస్తే ఇంజార్ ఇచ్చినాము వీటి గుర్రంబిడ్డ కూడా వేసాడు ఎన్నో చేసింది శ్రీనివాస్ గౌడ్ నువ్వు ముదిరాజు మరి ఎందుకు రాలేదు నువ్వు నువ్వు ముదిరాజు ముసుగులో ఉండి శ్రీనివాస్ గౌడ్ ఆస్తులు కాపరం చేసినావు కానీ నువ్వు కానిసాడు చేసినట్లేదు కానివాడ లేదు ఎక్కడ కూడా